Attention please. ఈసారి మరపురాని కథ ఒక నిజం ఒక నమ్మకం. రచన Dr. M. Suguna Rao. సదాశివాన్ని చంపడానికే నిర్ణయించుకున్నాడు గాంధీ. అతడితో తన సంబంధం ఏమిటో తెలిసిన తర్వాత ఆ నిర్ణయం మరింత బలపడింది. ఆ సంబంధం మామూలుది కాదు, రక్త సంబంధం. సదాశివం గాంధీకి స్వయానా తండ్రి. రెండు రోజుల క్రితం గాంధీని కలవడానికి ఒక వ్యక్తి వచ్చాడు. క్లుప్తంగా చెప్పాడు, ఒక పెద్దాయన ఉన్నారు, ఆయనను కీర్తిశేషుల్ని చేయాలి. అందుకు నీకు ముట్టేది ఐదు లక్షలు. రెండు రోజుల్లో మన నగరంలోని ఆడిటోరియంలో ఆయనకు సన్మానం. ఆ హాల్లో వెయ్యి మంది ప్రేక్షకులు కూర్చునే అవకాశం ఉంది. సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలకు కరెంటు పోతుంది. జనరేటర్ వేయడానికి ఐదు నిమిషాలు పడుతుంది. ఆ టైంలో ఆయన మీద కాల్పులు జరిపి జనంలో కలిసిపోవచ్చు అన్నాడు ఆ వ్యక్తి. ఆయన ఎలా ఉంటారు అన్నాడు గాంధీ. ఆ వ్యక్తి గాంధీని పరిశీలనగా చూసి, నీకు ముసలి వేషం వేస్తే అచ్చం అలాగే ఉంటావు అన్నాడు. ఆ వ్యక్తి మాటలకు ఆ రోజు గాంధీ నవ్వుకున్నాడు. కానీ సాయంత్రమే కొరియర్లో వచ్చిన సదాశివం ఫోటో చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఆయన ఫోటో తమ ఇంట్లో ఉంది. ఆయన పక్కనే తన తల్లి. ఇప్పటి సదాశివానికి ఆ ఫోటోకు తేడా కనిపించలేదు అతడికి. ఆ ఫోటో ఈ మధ్య అతడికి దొరికింది. అదైనా తన తల్లి చనిపోయిన తర్వాత ఆమె ట్రంకు పెట్టెలో దొరికింది. తల్లికి మరణ ఘడియలు సమీపించినప్పుడు గుమ్మం వైపు దృష్టి నిలిపేది. ఆయన వస్తారు, తప్పక వస్తారు, ఉత్తరం రాశాను అనేది. ఇంతకీ ఎవరమ్మా ఆయన అన్న గాంధీ ప్రశ్నకు మెల్లగా మీ నాన్నగారు అని చెప్పింది. గాంధీ ఆశ్చర్యపోయాడు. అతడికి ఊహ తెలిసిన తర్వాత తల్లి ఎప్పుడూ తండ్రి గురించిన ప్రస్తావన తేలేదు. డాక్టర్లు ఈవిడ బతకదు అని తేల్చి చెప్పిన రోజు నుంచి కాస్త శబ్దం వినిపిస్తే చాలు మీ నాన్న వచ్చారేమో అనేది. చివరికి ఆమె తలుపు వైపు చూస్తేనే ప్రాణాలు విడిచింది. తల్లి చనిపోయిన కొన్ని రోజుల తర్వాత ఆమె ఏకైక ఆస్తి అయిన ఆ ట్రంకు పెట్టె తెరవగానే దొరికింది ఫోటో. నలుపు తెలుపు రంగుల్లో ఉన్న పాతకాలం నాటి ఫోటో. తన తల్లి పక్కనే సదాశివం. కృష్ణుడు సత్యభామ వేషాల్లో ఉన్న ఆ ఇద్దరి ఫోటో చూసి గాంధీ మనసు మోగగా రోదించింది. ఆ ఫోటోలోని వ్యక్తే తన తల్లిని మోసం చేశాడనే విషయం గాంధీకి అర్థమైంది. చనిపోవడానికి వారం రోజుల ముందు ఆమె గాంధీ జన్మరహస్యం చెప్పింది. పాపం ఆయన చాలా మంచివారు, కృష్ణుడి వేషం కట్టేవారు, నేను సత్యభామను. అంతకు ముందే ఆయనకు పెళ్ళయిందట. పెద్ద కుటుంబం నుంచి వచ్చారు, బాగా ఆస్తిపరులు. అయినా మా మనసులు కలిశాయి అంది తల్లి. ఫలితంగా ఈ దురదృష్టవంతుడు ఈ భూమి మీద పడ్డాడు అనుకున్నాడు గాంధీ. తల్లి ఒక రంగస్థల నటి. నాటకాలు బాగా ఆడే రోజుల్లో జీవితం సాఫీగానే గడిచింది. అవి మూలన పడడంతో ఆమె బతుకు బజారును పడింది. అప్పటికి తాను ఐదేళ్ల పిల్లాడు, మగదిక్కు లేదు. పక్కనున్న వారి సూటి పోటీ మాటలు అంతే. తల్లి ఊరొదిలిపెట్టిందట. ఒక ఫ్యాక్టరీలో దినసరి కూలీగా చేరింది. రెక్కలు ముక్కలు చేసుకుంది. తనను పాతికేళ్లు పెంచింది. డిగ్రీ వరకు చదివించింది. ఉద్యోగం సంపాదించి తల్లిని సుఖపెట్టాలనుకున్నాడు. ఆ ఆశ తీరలేదు. అందుకే దొంగగా మారాడు. తల్లికి కోలుకోలేని జబ్బు సోకింది. అది క్యాన్సర్.
దానికి డబ్బు కావాలి. అందుకోసం హత్యలు చేయడానికి వెనకాడలేదు. అయినా తల్లిని దక్కించుకోలేకపోయాడు. తల్లి జ్ఞాపకాలతో గాంధీ హృదయం బరువెక్కింది. ఆ ఆలోచనలను ఆపలేకపోతున్నాడు. అవి మళ్ళీ అతన్ని వెంటాడుతున్నాయి. తాను చేస్తున్న దుర్మార్గ పనుల గురించి ఆ పిచ్చి తల్లికి తెలియదు. ఆ అభాగ్యురాలు తనకు మంచి పేరే పెట్టింది. మహాత్ముడి పేరు పెట్టుకున్నందుకు తాను చేస్తున్న పనులు ఇవి అని తెలిస్తే ఆ తల్లి తట్టుకోలేదు. అందుకే ఆమె దగ్గర తన చీకటి జీవితాన్ని రహస్యంగా దాచాడు. స్కూల్లో చదివే రోజుల్లో జరిగిన సంఘటన గాంధీకి గుర్తుకొచ్చింది. ఒకరోజు పాఠం చెప్పలేనందుకు తనను ఒక టీచర్ ఇంగ్లీష్లో తిట్టారు. ఆ పదానికి అర్థం తెలీదు. తమ పక్కనున్న ఇంటి ఆయన్ని అడిగాడు. ఆయన జాలిగా చూశాడు. తాను పదే పదే అడిగితే చెప్పాడు. అంతే, తండ్రి మీద పగ మొదలయ్యింది. ఇన్నేళ్ల తర్వాత ఆయన ఆచూకీ తెలిసింది. తల్లి జీవితాన్ని నాశనం చేసి తనను ఒక నేరస్తుడిగా, హంతకుడిగా మారేందుకు కారణమైన ఆ వ్యక్తిని చంపేందుకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని జార విడుచుకోకూడదనుకున్నాడు గాంధీ. రెండు రోజుల తర్వాత తాను చేయబోయే పని గురించి ఆలోచిస్తూ ఉద్విగ్నంగా ఉన్నాడు గాంధీ. ఆ రోజు ఉదయమే అతడికి ఫోన్ వచ్చింది. ఈ రోజే మన కార్యక్రమం, నీకు ఫోన్ రాగానే బయలుదేరు అన్నట్టు నీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి. సదాశివం హత్యకు పథకం పన్నింది ఆయన దూర బంధువులే. ఆయన్ని చంపితే కోట్లలో ఆస్తి కలిసి వస్తుందని. ఈ విషయం మనసులో ఉంచుకో అని ఆ ఫోన్ సారాంశం. ఫోన్లోని వ్యక్తి చెప్పిన మాటలు గాంధీ నవ్వుకున్నాడు. సొంత బంధువులు హత్యకు పథకం పన్నితే ఆయన కొడుకే స్వయంగా చంపడానికి వచ్చాడు. ఇదే విధి విలాసం అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ గదిలో పచారులు చేస్తున్నాడు. ప్రతి నిమిషానికి టైం చూసుకుంటున్నాడు. తల్లి ఫోటో ముందు నిల్చుని తనను క్షమించమని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇది తప్పే, చాలా ఘోరమైన తప్పిదం, అయినా తప్పదు. దృఢమైన నిశ్చయంతో తను అతను బయటకు వచ్చేసరికి ఫోన్ మోగింది. బాబు, టైం దగ్గర పడింది, నువ్వు ఒక గంటలో అక్కడ చేరుకోవాలి ఫోన్లో వ్యక్తి చెప్పాడు. గాంధీ రివాల్వరు, కెమెరా ఉన్న సంచిని భుజానికి తగిలించుకుని తన బండి స్టార్ట్ చేశాడు. సదాశివానికి సన్మానం జరుగుతున్న ఆడిటోరియం వైపు బండి ముందుకు కదిలింది. సదాశివం గారిని సన్మాన నిర్వాహకులు వేదిక మీదకు ఆహ్వానించారు. ఆ సమయంలో ఆయన అడుగులు ఉద్వేగంగా పడ్డాయి. సన్మానాలు కొత్త కాదు ఆయనకు. అయినా ఈ రోజు మరపురాని రోజు. ఆయన రాసిన జీవిత చరిత్ర గ్రంథాన్ని ప్రచురించారు. ఆ పుస్తకం ఆవిష్కరించడంతో పాటు ఆయనకు సన్మానం ఏర్పాటు చేశారు ముఖ్య అతిథి కలెక్టర్. సదాశివం ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ. చిన్న స్థాయి వ్యాపారవేత్తగా జీవితం ప్రారంభించి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగారు. అలాగే ఒక రంగస్థల నటుడిగా అనేక పాత్రలు పోషించారు. నట శిరోరత్న సదాశివం అంటే andhra ప్రజలందరికీ తెలుసు. ఆ పేరు వింటేనే శ్రీకృష్ణుడు, హిరణ్యకశిపుడు, సత్యహరిశ్చంద్రుడు గుర్తుకొస్తారు. ముప్పై ఏళ్ల క్రితం ఆయన స్థాపించిన నటరాజ నిలయం మన కళ్ల ముందు మెదులుతుంది. కళతో ముడిపడ్డ తన జీవితాన్ని గురించి ముందు తరాల వారికి తెలియచేయాలనే సదుద్దేశంతో ఆయన తన జీవిత చరిత్ర రాసుకున్నారు. దానిని నా చేతుల మీదుగా ఆవిష్కరించడం నా అదృష్టం అంటూ ఆయన ఉపన్యాసం ముగించారు. కలెక్టర్ మాటలతో వేదిక ముందు నించున్న గాంధీ మనసు రగిలిపోయింది. నా తల్లికి అవమానం, ఈ పెద్ద మనిషికి సన్మానం అనుకున్నాడు.
గాంధీ ఇప్పుడు సదాశివం గారికి అతి చేరువలో ఉన్నాడు. అతడి చేతిలో కెమెరా ఉంది. ఎవరికీ అనుమానం రాకుండా ఫోటోగ్రాఫర్గా ఆ ఆడిటోరియంలోకి ప్రవేశించాడు. ఫోటోలు తీస్తూ ఆయన ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఇప్పుడు పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఆయన్ను కాల్చేయవచ్చు అనుకున్నాడు. ఎనిమిది అయింది. ఎవరో ఉపన్యాసం ఇస్తున్నారు. పూలదండలు, అభినందనలు, సన్మాన పత్రాలు అవన్నీ చూస్తుంటే గాంధీకి చిరాగ్గా ఉంది. అయినా ఓపిగ్గా నించున్నాడు. ఇంకో నిమిషంలో కరెంటు పోవాలి. అతడిలో టెన్షన్. అరవై సెకండ్ల కాలంలో అతనిలో ఉత్కంఠ, నరాలు తెగిన ఫీలింగ్. అప్పటికి సన్మానం అయిపోయింది. కరెంటు పోలేదు. అప్పుడు అతని సెల్ మోగింది. ఏదో పొరపాటు జరిగింది. ఆయన ఇంటికి వెళ్తారు. ఇంట్లో ఆయన ఒక్కరే. బాగా అర్ధరాత్రి అయిన తర్వాత పని పూర్తి చేయి, ఒప్పందం కుదిర్చిన వ్యక్తి చెప్పాడు. గాంధీ వేగంగా ఆ ఆవరణ దాటి బయటకు వచ్చి తన బండిని ముందుకు పోనిచ్చాడు. సన్మానం అయిన తర్వాత ఇంటికొచ్చి భోజనం కానిచ్చిన సదాశివం తన గదిలో పచారులు చేయడం ప్రారంభించారు. వాతావరణం చల్లగా ఉంది. దూరంగా ఎవరి ఇంటి నుంచో వినిపిస్తున్న సంగీత సాధన శ్రావ్యంగా వినిపిస్తోంది. ఆ రోజు ఆవిష్కరించిన తన జీవిత చరిత్ర గ్రంథాన్ని ఆయన చేతుల్లోకి తీసుకున్నారు. బాల్యం నుంచి యవ్వనం వరకు వివిధ దశల్లో తన ఛాయాచిత్రాలు. వాటిని చూడగానే ఆయనకు తన బాల్యం గుర్తుకొచ్చింది. పెరిగిన ఊరు, పొడుగ్గా సన్నగా ఉండే తాతగారు తనతో పురుష సూక్తం, స్త్రీ సూక్తం చదివించడం స్మృతిలో మెదిలింది. పద్యాలు రాగయుక్తంగా పాడటానికి ఉదయం పూట చలిలో గోదావరి కూర్చుని ప్రాక్టీస్ చేసిన రోజులు గుర్తొచ్చి ఆయన పరవశం చెందారు. పదహారేళ్లకు పెళ్లి, పెళ్లిపీటల మీద భార్య నిద్రపోవడం జ్ఞాపకానికి వచ్చి ఆయనకు చాలా నవ్వొచ్చింది. ఇంతలో ఎక్కడి నుంచో లీలగా వినిపిస్తున్న ఒక పాత పాట, సడిసేయకో గాలి సడిసేయబోకే అలసి ఒడిలో నా రాజు పవ్వళించేను. ఆ పాట వినగానే సదాశివం లేచి కూర్చున్నారు. మనసంతా దిగులుతో నిండిపోయింది. ఇంట్లో ఎవరూ లేరు. కొడుకులిద్దరూ విదేశాల్లో ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కూతురు అల్లుడి ఉద్యోగరీత్యా ఢిల్లీలో ఉంటోంది. ఆమెను చూడడం కోసం భార్య రెండు రోజుల క్రితమే ఢిల్లీ వెళ్ళింది. సదాశివానికి ఒక్కసారిగా తాను ఒంటరివాడిననే బెంగ బయలుదేరింది. తనను కలవరబెట్టిన ఆ పాట అయిపోయినా ఆ పాటను వెన్నంటి ఉన్న జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఆ పాట పాడి తనకు మహత్తరమైన అనుభూతి మిగిల్చిన మాణిక్యరత్నం ఆయన గుర్తుకొచ్చింది. ఆ పాట తన కోసం ఎంత మధురంగా స్వానుభవంతో పాడేదో కృష్ణలీల నాటకంలో తాను సత్యభామ వేషం కోసం జరిపిన అన్వేషణలో దొరికింది. గుక్క తిప్పుకోకుండా ఐదు నిమిషాల సేపు రాగం తీయగలిగేది. విశాల నేత్రాలతో మనోహరంగా నవ్వేది. తాను పెళ్ళైన వాడిని అని తెలిసినా తనకు దగ్గరైంది. తనకు సర్వస్వం అర్పించిన ఆమె నుంచి తాను దూరంగా పారిపోయాడే తప్ప ఆమెకు తోడుగా నిలవలేకపోయాడు. తీవ్రంగా జబ్బుపడి చావు బతుకుల్లో ఉందని తెలిసినా తాను వెళ్ళలేదు. తన గురించే కలవరించి కనుమూసిందనే వార్త తెలిసి తాను రెండు కన్నీటి బొట్లు రాల్చాడే తప్ప ఆమె కోసం ఏం చేయగలిగాడు? మాణిక్యరత్నం గురించిన జ్ఞాపకాలతో అలజడికి గురైన సదాశివం నిద్రపోదామని మంచంపై నడుము వాల్చారు. నిద్రపోతూ టైం చూశాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలు. గాంధీ తన వాహనాన్ని ఆ రెండంతస్తుల భవనానికి కొంచెం దూరంలో ఆపి టైం చూసుకున్నాడు. పన్నెండు దాటింది. చుట్టూ చూశాడు. కార్పొరేషన్ వారి దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. అయినా ఎక్కడా నరసంచారం లేదు. తాళం వేసి ఉన్న ఇంటి గేటు ఎక్కి మెల్లగా ఆవరణలోకి దూకాడు.
లోపలంతా చీకటి. ఆకు కదిలినా వినిపించే శబ్దం. ఆ ఇంటి వెనక వైపు నడిచాడు. పైపు గొట్టం పట్టుకుని బాల్కనీ మీదకి చేరాడు. బాల్కనీ ఆనుకునే ఉన్న గది తలుపు తాళం తీయడానికి పావుగంట పాటు శ్రమ పడ్డాడు. తలుపు తీయగానే విశాలమైన హాలు. ఆ గది దాటి పక్కనే ఉన్న మరో గది తలుపు తోసేసరికి మంచం మీద నిద్రపోతున్న సదాశివం. ఆయనను చూసి టక్కున తలుపు వెనక్కి జరిగాడు. ఆకాశంలో కొంగల గుంపు బారుగా సాగిపోతున్న దృశ్యం. అవన్నీ నల్లగా ఉన్నాయి. ఏమిటి కల? కొంగలా కాకులా? నిద్రలోనే సదాశివం గుండె జల్లుమంది. దిగ్గున లేచి కూర్చున్నారు. దూరంగా ఎక్కడి నుంచో పసిపిల్లవాడి ఏడుపు లీలగా వినబడుతోంది. ఊరి చివరి నుంచి విను వినిపిస్తున్న మంగళ వాయిద్యాల శృతి పెరిగి కర్ణ కఠోరంగా అనిపిస్తోంది. ఆ శబ్దంలో తన గదిలోకి తనను చంపడానికి ఒక ఆగంతకుడు ప్రవేశించిన చప్పుడు వినపడలేదు. మంచం మీద ఉన్న తన జీవిత చరిత్ర పుస్తకం మళ్ళీ చేతుల్లోకి తీసుకున్నారు సదాశివం. ఆయనలో దుఃఖం తన జీవితంలో అత్యంత సాన్నిహిత్యంగా మెలిగి చేరువగా ఊపిరిగా నిలిచిన మాణిక్యరత్నం గురించిన ప్రస్తావన ఈ పుస్తకంలో లేదు. ఆమె గురించి రాస్తే తాను చరిత్ర హీనుడినవుతాను అని రాయలేదు. అయ్యో, తానెంత తప్పు చేశాడు. అలా మాణిక్యరత్నం గురించి మదన పడుతున్న సదాశివంలో హఠాత్తుగా మొదలైంది ఆ బాధ. ఊపిరి ఆడక ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. Asthma attack. కొన్ని సంవత్సరాలుగా తాను బాధపడుతున్నాడు. మరి ఇంత ఉధృతంగా ఎప్పుడూ రాలేదు. ఈ రాత్రే చరమరాత్ర. గొంతె తెరవాలి. సర్వెంట్ క్వార్టర్లో ఉన్న వాచ్మెన్ లేచి వస్తే బాగుండు. ఎప్పుడు దగ్గరించుకునే నెబులైజర్ ఏమైంది? పద్యం పాడితే పక్క ఊరి వారిని నిద్ర నుంచి లేపే గొంతు మోగబోయింది. కనీసం ఆ టేబుల్ మీద ట్యాబ్లెట్లు వేసుకుంటే. మళ్ళీ మాణిక్యరత్నం ఎదురుగా వచ్చి నిల్చున్నట్లయింది. నిలువెత్తు మనిషి, నుదుటి మీద పెద్ద బొట్టు, ఎప్పుడూ పసుపు రాసుకునే ముఖం. రెండు నిమిషాలుగా సదాశివాన్ని గమనిస్తున్న గాంధీలో ఆశ్చర్యం, ఉద్వేగం. తాను చంపుదామనుకున్న వ్యక్తి తనకు ఎదురుగా చావు బతుకుల్లో ఉన్నాడు. ఊపిరి ఆడక మెలికలు తిరిగిపోతున్నాడు. ముఖం నీలిరంగులోకి మారిపోతోంది. ఆ జబ్బు గురించి తనకు తెలుసు. ఎదురుగా తన తండ్రి తనకు వారసత్వంగా ఆస్తిపాస్తులు ఇవ్వలేకపోయినా ఆస్తమా వ్యాధిని ఇచ్చాడు. తాను ఎప్పుడూ ఉంచుకునే నెబులైజర్ ప్యాంటు జేబులో ఉంది. మరో జేబులో రివాల్వర్. ఒకటి బతికించేది, రెండోది చంపేది. గాంధీ ఒక్క క్షణం సదాశివం వంక చూశాడు. ఆయాసంతో మెలికలు తిరుగుతున్నాడు. తాను చంపే అవసరం లేకుండా చనిపోయేలా ఉన్నాడు. సదాశివాన్ని పరిశీలనగా చూశాడు. ఈయనలానే తాను ఉన్నాడు, అచ్చుగుద్దినట్లు. అలా అనుకున్న గాంధీలో పేగు కదిలినట్లయింది. తాను చంపుదామనుకున్న వ్యక్తి మీద జాలి లాంటి భావన. అమ్మ ఒక నిజం, నిజం చచ్చిపోయింది. నాన్న ఒక నమ్మకం, ఇప్పుడు ఆ నమ్మకం చావు బతుకుల్లో ఉంది. లేదు, నేను ఇప్పుడు ఆ నమ్మకాన్ని బతికించుకోవాలి. అలా అనుకున్న గాంధీ వేగంగా ముందుకు కదిలాడు. తన జేబులోని నెబులైజర్ని సదాశివం ముక్కు దగ్గర ఉంచి ఆన్ చేశాడు. ఆయన ఆశ్చర్యంగా చూసి ఏదో చెప్పబోయాడు. గాంధీ మౌనంగా తన పని పూర్తి చేశాడు. టేబుల్ వంక ఆయన చెయ్యి చూపించాడు. గాంధీ ఆ సీసాలను మాత్ర పేర్లు చదివాడు. తాను వేసుకునేవే. గబగబా ట్యాబ్లెట్ తీసి మంచినీళ్ళు అందించాడు. ఆయన ట్యాబ్లెట్ వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. పక్కనే ఫోన్. అంబులెన్స్కి ఫోన్ చేశాడు. ఇక్కడ ఒక పేషెంట్ చావు బతుకుల్లో ఉన్నారు అంటూ ఆ ఇంటి అడ్రస్ చెప్పాడు. ఇక తన పని అయిపోయింది అనుకున్నాడు గాంధీ. వచ్చే ముందు ఆ గదిలో తాను చూసిన ఆ వస్తువును దొంగిలించాలనుకున్నాడు. దాన్ని గబగబా తన సంచిలోకి చేర్చాడు. ఆ ఇంట్లోంచి బయటకు నడిచి పైపుతో దిగే అవసరం లేకుండానే మెట్లు దిగి కిందకు వచ్చాడు. అతను వచ్చిన ఐదు నిమిషాలకు ఇంటి ముందు అంబులెన్స్ వచ్చి ఆగింది. గాంధీ గోడ చాటుకు తప్పుకున్నాడు. అంబులెన్స్లో తెల్ల బట్టలు వేసుకున్న ఇద్దరు వ్యక్తులు దిగారు. ఆ బిల్డింగ్ అవుట్ హౌస్లో ఉంటున్న వాచ్మెన్ తాళం తెరిచాడు. గాంధీ అంతా గమనిస్తూ దూరంగా నిలబడ్డాడు. మరో పావు గంట తర్వాత సదాశివం గారిని వీల్ చైర్లో తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కిస్తున్నారు. పర్వాలేదు, గండం గడిచింది. నెబులైజర్ ఉపయోగించడం, టాబ్లెట్లు వేసుకోవడంతో రిలీఫ్ వచ్చింది. ఇంతకీ మీకు ఈ ప్రథమ చికిత్స చేసిందెవరు అన్నాడు తెల్లబట్టలు వేసుకున్న వ్యక్తి. ఏమో, నాకేమీ అర్థం కావడం లేదు, అంతా లీలగా జరిగిపోయింది, బహుశా దేవుడేమో అన్నాడు సదాశివం రెండు చేతులు జోడిస్తూ. ఆ మాటలు గోడచాటును దాక్కుని విన్న గాంధీకి స్పష్టంగా వినిపించాయి. గాంధీ తాను దొంగిలించిన వస్తువు బయటికి తీశాడు. అది ఒక ఫోటో ఫ్రేమ్. తన తల్లి తండ్రి కలిసి తీయించుకున్న పాతకాలం నాటి ఫోటో. తనకు తండ్రి ఉన్నాడనే నమ్మకం మిగిల్చే ఒక సాక్ష్యం. ఆ ఫోటోను ఒక్కసారి తడివాడు. అతడి కళ్ళలో నీళ్లు. అమ్మా, నువ్వు ప్రేమగా ఆ మహాత్ముడి పేరు పెట్టుకున్నావు. ఇన్నాళ్లకి దాన్ని సార్థకం చేశాను. చంపాలనుకుని వచ్చాను, చావబోతున్న నమ్మకాన్ని బతికించాను. అది చాలు ఈ జీవితానికి. అలా అనుకుంటూ గాంధీ ముందుకు కదిలాడు.